జోహార్ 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 జోహార్. కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
అంబేద్కర్ గారి 68వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు కాకినాడ నగరంలో కుంతిదేశంలో శివ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వర్ధంతి కార్యక్రమం కానీ జయంతి కార్యక్రమం కానీ ఎంత ఘనంగా చేస్తుంటారు. అదే సందర్భంగా ఈ విగ్రహం కూడా చంద్రబాబు నాయుడు గారే దీన్ని ఓపెన్ చేయించారు అధికారం లేనప్పుడు. అదే సందర్భంగా రెండు విషయాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన మీ అందరికీ తెలుసు, ఒక రాజ్యాంగాన్ని పొందుపరిచిన వ్యక్తి. ఆ రాజ్యాంగాన్ని పొందుపరచబట్టే ఈరోజు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు కానీ, అదేవిధంగా సామాన్యులు కానీ ఈరోజు ఇలా బతకగలుగుతున్నారు. అదేవిధంగా ఆయన రాజ్యాంగం ప్రపంచానికి ఒక ఆదర్శమైంది. అలాంటి వ్యక్తి ఆయన ఒక పేరు మీద అనేక కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చేయడం జరిగింది. అంబేద్కర్ భవనాలు కట్టి, అంబేద్కర్ కమ్యూనిటీ హాల్స్ కట్టి, దళిత వాళ్ళు అనేక కార్యక్రమాలు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ సోదరులందరూ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, పేదవాళ్ళు కానీ, చదువుకుని ఉద్యోగాలు లేకుండా ఉన్నవాళ్ళు కానీ, అలాంటి వారికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చి ఆర్థికంగా బలపరచడం జరిగింది. ఆర్థికంగా బలపరచడమే కాకుండా విదేశీ విద్య పెట్టి విదేశాలు వెళ్ళి చదువుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది. చాలామంది చదువుకున్న వాళ్ళు డబ్బులు లేక విదేశాలు వెళ్ళలేక ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దళిత సోదరులు విదేశీ విద్య పెట్టి చదువుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు 100కు 100% నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని గర్వంగా చెప్తున్నాను ఈరోజు.
అలాంటి ఆశయాలన్నీ కూడా ఈరోజు తుంగలో తొక్కేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలో రావడం జరిగింది. అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఎస్సీ సోదరులు బడుగు ఏదైతే వెనక్కి ఉన్నారో వాళ్ళందరినీ ఆర్థికంగా బలపరచడం జరుగుతుంది. విద్యాపరంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాల ముందుకు తీసుకెళ్తాం మీ ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ కొండబాబు కానీ ఇక్కడ ఉన్న యూత్ కానీ అందరూ కూడా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా జగన్నాయకపురంలో ఉన్నటువంటి అంబేద్కర్ యొక్క విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడానికి మా శివ 2010లో భారీ స్థాయి కార్యక్రమం చేపట్టాం అప్పుడు. అలాగే ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి ఆలోచన విధానం ఈ కాకినాడ జిల్లాలో మా యొక్క సిటీ శాసనసభ్యులు ఈ జిల్లాలోనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి అనుగుణంగా మా కొండబాబు గారు ఈ యొక్క కాకినాడ పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో బీసీలు మాల, మాదిగి, రెల్లి అన్ని రకాల బీసీలకి ఏకైక నాయకులు మా కొండబాబు గారు ఉన్నారు. ఎందుకంటే కోనసీమ చూసుకున్నట్టుకంటే కోనసీమ జిల్లాలో చూసుకున్నట్టుకంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఎస్సీ, ఎంపీ కూడా ఎస్సీ. మాకు ఇక్కడ కాకినాడలో మేము ఎక్కడికి వెళ్ళాలన్నా స్వేచ్ఛగా మాట్లాడుకోవాలన్నా, మా స్వేచ్ఛగా చెప్పుకోవాలన్నా, మా యొక్క పరిస్థితులు కావాలన్నా బీసీలకి, ఎస్సీలకి, బడుగు బలహీన వర్గాలకి మాకు ఉన్నటువంటి నాయకులు ఈ జిల్లాలో మా వనమాడి కొండబాబు గారు. కనుక మాకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారాగా ఈ యొక్క మాల కార్పొరేషన్ కానీ, మాదిగ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ డైరెక్టర్లు అందరినీ కూడా చిన్న చిన్న వాళ్ళందరినీ పార్టీకి కష్టపడి పనిచేసే వాళ్ళందరినీ ఒడిసి పట్టుకుని వారందరికీ రాజ్యాధికారం ఏదైతే అంబేద్కర్ కావాలన్నారో ఆ రాజ్యాంగ అధికారంలో భాగస్వామ్యం చేసినటువంటి కొండబాబు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ భారతదేశంలో భూమి ఆకాశం ఉన్నంతకాలం బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమలు జరగవలసిందే. అది ఎవరున్నా ఎవరు లేకపోయినా ఆయన పెట్టినటువంటిది అలా జరుగుతుంటది. ఈ భూమి మీద అనేక మంది పుడతా ఉంటారు, మరణిస్తూ ఉంటారు. కానీ అంబేద్కర్ పెట్టినటువంటి రాజ్యాంగం ఈ భూమి ఉన్నంతకాలం కూడా ఈ గ్రామ వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి దాకా కూడా అమలు పరుస్తూ ఆయన్ని స్మరించుకునేటువంటి జనాలు అందరిలో ఉంటది. మా ఎస్సీ బీసీల్లో ఇంకా అనేకమైనటువంటి హక్కులు కాపాడుకునేటటువంటి ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ద్వారా ముందుకెళ్తుంది. అదే కాన్స్టిట్యూషన్.